అయితే క్రీస్తు కుమారుడైయుండి ఆయన యింటిమీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణవలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనము. అయితే క్రీస్తు కుమారుడైయుండి ఆయన యింటిమీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణవలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనము. అయితే క్రీస్తు కుమారుడైయుండి ఆయన యింటిమీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణవలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనము.